హలో నమస్తే అండి, బాగున్నారా అందరూ? ఈ మధ్యకాలంలో సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇదిగో చూసారా, మీకు ఒక మళ్ళీ ఒక మంచి ఫ్రూట్ చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, డ్రాగన్ ఫ్రూట్. మొన్న రెండు కట్ చేశాను కదా, ఇదిగో ఇదిగోనండి, ఇది మళ్ళీ ఇంకొకటి చాలా పెద్దగా వచ్చిందండి. పోయినసారి ఫ్రూట్స్ కంటే పెద్దగా వచ్చింది. ఇది రేపు కట్ చేస్తానండి. మళ్ళీ ఇదిగో ఇది ఇలా వచ్చిందా, మళ్ళీ ఇంకో ఫ్లవర్, ఇదిగో చూడండి, ఇంకో ఫ్లవర్ రెడీ అయిపోతుందండి. మనం డ్రాగన్ ఫ్రూట్స్ ఇది పెంచుకోవడం కూడా ఈజీ అండి, చక్కగా దీనికి మెయింటెనెన్స్ కూడా తక్కువ. ఇదిగో ఇదిగో ఎడ్జ్ అంతా వేసేస్తానండి. ఇంకా ఈ పెద్ద టబ్బుల్లో వేసిస్తే డ్రాగన్ ఫ్రూట్కి మనం ఎక్కువ సేవ కూడా చేయక్కర్లేదు. చూసారా, మీరు కూడా పెంచుకోండి. చిన్న కొమ్మ వేస్తే చాలండి. ఇదిగో చూసారా, చిన్న కొమ్మ నేను ఇక్కడ వేసాను. ఇదిగో చూడండి, ఎంత కొమ్మ, ఎంత మొక్క వేస్తే చాలు, ఆ మొక్క అదే చక్కగా పెరిగిపోద్ది. కాకపోతే దానికి సపోర్ట్స్ మాత్రం జాగ్రత్తగా ఇవ్వాలి. అదిగో నేను పైకి పందిరెక్కించేద్దామని ఈ గోడవారిని ఉంచానండి. Thank you.